నమస్తే డాక్టర్.
నమస్తే.
ఈ మధ్య కాలంలో ఆడవాళ్ళు మగవాళ్ళు తేడా లేదు, అండ్ ఏజ్తో సంబంధం లేదు, ప్రతి ఒక్కరికి ఈ బ్లడ్ ప్రెషర్ అనేది ఉంటుంది.
హ్మ్.
రైట్? 50 ప్లస్లోనో 60 ప్లస్లోనో ఏజ్ త్రూ వచ్చేది ఈ బీపీ అనేది.
హ్మ్.
ఇప్పుడు మనం 20 ప్లస్లో కూడా బీపీతో బాధపడే వాళ్ళని చూస్తున్నాం.
హ్మ్.
కొంతమందికి లో బీపీ కూడా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బీపీకి వస్తుంది చెప్పండి.
One thing is absolutely right. ఇప్పుడు క్లినిక్‌లో గూడా 25 ఇయర్స్, 20+ ఉన్న వాళ్ళకి మేము బీపీ చూస్తున్నాం. యాక్సిడెంటల్ ఫైండింగ్. అంటే వాళ్ళు ఏదో ప్రాబ్లమ్‌కి వస్తారు. జనరల్ స్క్రీనింగ్ చేస్తున్నప్పుడు బీపీ హై వస్తుంది.
ఓ, యాక్సిడెంటల్గా.
యాక్సిడెంటల్ ఫైండింగ్ అంటామనమాట. వాళ్ళకి హెడేక్, మెడ నొప్పి ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి. వాళ్ళు ఏమనుకుంటారంటే మాకు మెడ నొప్పి వస్తుంది, అందుకే మేము వెళ్లి చూయించుకోవాలని మెడ నొప్పి కోసం వస్తారు. అప్పుడు మేము బీపీ అట్లా చెక్ చేసినప్పుడు ఆటోమేటిక్‌గా అది హై 150/100, 170. మొన్నైతే ఒక 30 ఇయర్స్ అతను అన్‌మ్యారీడ్, ఒక సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీ, హెడేక్ కోసం వచ్చినారనమాట. మెడ నెక్ స్టిఫ్‌నెస్, మెడ నొప్పి కోసం వస్తే బీపీ చూస్తే it was 175/110. అంటే యాక్చువల్లీ తనకి మెడ నొప్పి వస్తుంది ఏంటంటే హై బీపీ వల్ల.
ఓ,
తను మెడ నొప్పే ప్రాబ్లమ్ అనుకున్నారు. అంటే ఎక్స్‌పెక్ట్ చేయరు కదా! అంత చిన్న ఏజ్‌లో బీపీ వస్తదని. సో, ఇప్పుడు ఏంటి అనంటే మీరు 20+ అట్లా 22+ ఉన్నారు అంటే మీకు తల తిరిగినా, మెడ మజిల్ స్టిఫ్‌నెస్ వచ్చినా, మెడ నొప్పి వచ్చినా, కొంచెం బ్లాక్‌ఔట్స్ అయినా ఫస్ట్ బీపీ చెక్ చేసుకోవాలి.
తప్పకుండా చూడాల్సింది ఇది.
తప్పకుండా చూడాలి.
ఓకే. సో ఎందువల్ల అంటే రకరకాలు ఏమైనా ఉన్నాయా బీపీలో?
అంటే బీపీ ఒక్కటే, raktapotu ఒకటే. మన అసలు ఇదేంటి అనంటే మన హార్ట్ ఉంటది కదా! అది బ్లడ్ పంప్ చేస్తది బయటికి. అంటే రక్తంని మన బాడీ మొత్తం ఫ్లో అయ్యేలాగా ప్రెషర్ తోటి బయటికి వదులుతదనమాట. అది ఎప్పుడైతే హార్ట్ బ్లడ్ బయటికి పంప్ చేస్తదో అది రక్తనాళాల్లో బ్లడ్ వస్తది. అయితే ఈ రక్తం అనేది ఇప్పుడు ఇది ట్యూబ్ అనుకోండి, అందులో రక్తం పాస్ అవుతది కదా! ఈ వాల్ మీద ప్రెషర్ క్రియేట్ చేస్తది. బ్లడ్ ఎళ్ళి వాల్ మీద ప్రెషర్ క్రియేట్ చేయడం is blood pressure, raktapotu.
ఓ,
అయితే ఇప్పుడు ఇంత చిన్న ఏజ్ గ్రూప్ వాళ్ళలో కూడా ఎందుకు వస్తుంది అని అంటే స్ట్రెస్. ఎప్పుడైతే exam stress, work stress, project stress, boss stress, neighbour stress, ఏదో ఒక స్ట్రెస్ వల్ల టెన్షన్ క్రియేట్ అయినప్పుడు మన బాడీ న్యాచురల్ మెకానిజం ఏంటి అని అంటే హార్ట్ ఫాస్ట్ కొట్టుకుంటుంది. ఎప్పుడైనా చూడండి, మనం టెన్షన్లో ఉన్నప్పుడు ఫాస్ట్గా రన్ చేసినప్పుడు హార్ట్ పెరిగిపోతుంది.
అవును, మనకు తెలిసిపోద్ది గుండె కొట్టుకుంటుంది అని.
కరెక్ట్. గుండె ఫాస్ట్.
జనరల్గా ఇప్పుడు మనం ఉన్న మనకు తెలియదు మన హార్ట్ బీట్. అదే మనం మీరు అన్నట్టు పరిగెట్టినా ఏదైనా ఎక్కువ ఆలోచించినా మనకు తెలిసిపోద్ది అబ్బా గుండె కొట్టుకుంటుంది అని.
కరెక్ట్. ఫాస్ట్ గుండె దడ ఎక్కువైపోయింది అంటాం కదా, అట్లా ఫాస్ట్ కొట్టుకుంటుంది అనమాట.
అవును.
ఎప్పుడైతే ఆ కొట్టుకోవడం అనేది మన రెగ్యులర్ బేసిస్ అవుతుంది అనమాట. ఎందుకంటే ప్రతిరోజు స్ట్రెస్ కదా, టెన్షన్స్, నిద్ర లేకపోవడం, ఇవన్నీ ఏదో టెన్షన్ వల్ల ఫాస్ట్ కొట్టుకోవడం వల్ల ఏంటంటే ఆ ప్రెషర్ అనేది బిల్డప్ అయిపోయి తొందరగా బీపీ అనేది వస్తుంది.
ఓకే. సో మరి మీ దగ్గర ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది?
బీపీకి ఏంటి అని అంటే ఆక్యుపంక్చర్. నేను బేసికలీ ఆక్యుపంక్చరిస్ట్. ఆక్యుపంక్చర్ ఏంటి అని అంటే Almost 5000 years back medicine ఇది.
ఓహ్!
5000 సంవత్సరాల పురాతన వైద్య విధానం.
చాలా మందికి ఆక్యుపెంచర్ మీద అంత నమ్మకం ఉండదు.
హ్మ్.
ఎలాగా ఏంటనేది డౌట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఒక క్లారిటీ ఇచ్చేస్తారా?
తప్పకుండా. ఇందాక నేను చెప్పినట్టు ఆక్యుపంక్చర్ అంటే అతి పురాతనమైనది. ఇప్పుడు రైట్ now చాలా టాప్ మోస్ట్ కంట్రీస్‌లో లైక్ లండన్, ఆస్ట్రేలియా, యూఎస్, కెనడాలో most commonly used treatment modality ఏంటి అంటే ఆక్యుపంక్చర్.
హ్మ్.
ఇది ఏం చేస్తామంటే ఇది ఒక ఎనర్జీ మెడిసిన్. మన బాడీలో ప్రాణశక్తి అని ఉంటదనమాట. మొత్తం బాడీ అంతా ఎట్లయితే బ్లడ్ సర్క్యులేట్ అవుతది కదా! నర్వస్ సిస్టమ్ అంటే రక్తనాళాలు ఇంకా నాడీలు ఉంటాయి కదా మన బాడీలో, అట్లనే ఎనర్జీ సప్లై చేసే ఛానల్స్ ఉంటాయి అన్నమాట. ఎనర్జీ మెరీడియన్స్ అంటాం. వీటిల్లో బ్లాక్స్ వచ్చినప్పుడు మన బాడీలో నొప్పి రావడం, రోగాలు రావడం, వీక్ అయిపోవడం ఇట్లాంటివన్నీ వస్తుంటాయి. ఆ బ్లాక్ ఉన్న దగ్గర నీడిల్ పెట్టి ఆ బ్లాక్‌ని తీసేసి మళ్ళా ఎనర్జీ ఫ్లో చేయడమే ఆక్యుపంక్చర్.
ఓహ్!
హ్మ్.
అంటే మరి మీరు ఇంతకు ముందు అన్నట్టు నీడిల్స్ పెడతాము అనంటే పెయిన్‌ఫుల్ ఏమో, లేకపోతే ఎంతసేపు ఉంచుతారు అలాగా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయేమో, రకరకాల డౌట్స్ ఉంటాయిగా.
హ్మ్. ఇక్కడ ఇది వాడే నీడిల్ ఏంటి అంటే కాపర్ నీడిల్. ఎంత సన్నగా ఉంటది అనంటే చాలా సన్నగా ఉంటది. మనకి కరెక్ట్‌గా ఇట్లా చూస్తే కనిపించదు కూడా అప్పుడప్పుడు మన నేకెడ్ ఐకి. కరెక్ట్‌గా చూస్తే అంత సన్న నీడిల్.
హుహుహు.
అది మనం పెడుతున్నప్పుడు సెన్స్ స్పర్శ కూడా తెలీదు.
ఓహ్!
ఎందుకంటే మనం పెడుతున్నది నరం మీద, రక్తనాళాలలో కాదు. ఇందాక నేను చెప్పినట్టుగా ఎనర్జీ మెరీడియన్స్ అని ఉంటాయి మన బాడీలో. కరెక్ట్ మన స్కిన్ కింద వెళ్తాయన్నమాట.
హ్మ్.
వాటిల్లో మనం ఎప్పుడైతే పెడతామో అసలు పెట్టినట్టు స్పర్శ కూడా తెలీదు. Absolutely zero pain.
Okay.
Zero side effects.
హ్మ్.
వాటి వల్ల మచ్చలు పడిపోతాయేమో, వాటి వల్ల బ్లీడింగ్ ఎక్కువైపోతదేమో.
ఆ! రైట్. ఎక్కువ అంటే మనం ఆఫీస్‌కి వెళ్ళలేమేమో అవేసుకొని.
హ్మ్. డయాబెటిస్ ఉన్న వాళ్ళకేంటి అంటే ఇంజ్యూరీ అయితది, హీల్ అవ్వదేమో.
అవును. నా నెక్స్ట్ క్వెషన్ అదే.
కానీ <laughs> హ్మ్.
జనరల్‌గా షుగర్ పేషెంట్స్ చిన్న దెబ్బ తగిలాలి అని అనుకున్న భయపడిపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
వెజిటబుల్స్ కూడా చాలా జాగ్రత్తగా కట్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కొంతమందికి ఎక్కువ షుగర్ ఉన్నప్పుడు అది త్వరగా మానదనే భయం ఉంటుంది కదా!
హ్మ్. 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 హ్మ్.
మరి అలాంటి వాళ్ళు ఇలా నీడిల్స్ ఎట్లా గుచ్చుకుంటారు?
హ్మ్. ఇందాక నేను చెప్పినట్టు అవి చాలా సన్న నీడిల్స్. ఇంకొకటి ఏంటి అనంటే మన బాడీకి మైక్రో ఇంజ్యూరీస్ అయినప్పుడు హీల్ చేసుకునే కెపాసిటీ ఉంటది.
ఓకే.
బాడీయే సెల్ఫ్ హీలింగ్ చేసేసుకుంటది.
హ్మ్.
ఇంకొకటి ఏంటి అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మనం నీడిల్ చేస్తున్నప్పుడు డయాబెటీస్ కూడా హెల్ప్ అవుతది.
ఓహ్!
షుగర్ లెవెల్స్ కూడా తగ్గుముఖం పడతాయి. వాళ్ళ బాడీ లోపల ఇన్ఫ్లమేషన్ తగ్గుతది. ఇంకొక రకంగా చూస్తే ఆక్యుపంక్చర్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి హెల్ప్ చేస్తది తప్ప డ్యామేజ్ అయితే చేయదు.
హ్మ్.
ఇప్పటివరకు నాకున్న ఎక్స్పీరియన్స్‌లో నేను ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా ఎక్స్పీరియన్స్ చేయలేదు. సో, జీరో సైడ్ ఎఫెక్ట్స్ అన్నమాట.
ఓకే.
హ్మ్.
ఎంతసేపు ఉంటుంది మ్యామ్ ఈ ట్రీట్మెంట్?
ఒక సెషన్ వచ్చి 20 మినిట్స్ వరకు ఉంటది దాదాపుగా.
హుహు.
20 మినిట్స్ నీడిల్ అలా పెట్టి వాళ్ళ బాడీలోంచి అవసరం అనుకుంటే స్టిమ్యులేషన్ పెడతాము. కప్పింగ్ అవసరం అనుకుంటే కప్పింగ్ చేస్తాము.
హీట్ థెరపీస్ ఉంటాయి. ఇందాక నుంచి life style modification very important. వాళ్ళ లైఫ్లో ఉన్న బేసిక్ మిస్టేక్స్ ఏంటి కరెక్ట్ చేస్తాం. ఆ తర్వాత నీడిల్స్ తీసేసి పంపించేస్తాం ఇంటికి.
అంతే.
అంతే.
ఒక 20 మినిట్స్ మాత్రం నీడిల్స్ పెట్టి ఉంచుతారు.
ఉంచుతాం.
అదే ట్రీట్మెంట్.
అదే ట్రీట్మెంట్.
ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
ఇంకా టాబ్లెట్స్ వేసుకోవడం అట్లా ఏముండదా?
ఏం అవసరం ఉండదు.
ఇప్పుడు ఆక్యుపెంచర్ ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు అంతే, లేకపోతే ఆ ట్రీట్మెంట్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా?
ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్కి మోస్ట్ ఆఫ్ టైమ్స్ నన్ను ఏం క్వశ్చన్ అడుగుతారు అని అంటే, మేము ఇంగ్లీష్ మెడిసిన్స్, అలోపతి మెడిసిన్స్ వాడుతున్నాం, దానికి ఏమైనా సైడ్ ఎఫెక్ట్ ఉంటుందా?
లేదు.
జీరో, ఉండదు. ఎందుకంటే ఇది మొత్తం ఎనర్జీ మెడిసిన్. ఇది ఫిజికల్ బాడీతో సంబంధం లేదు. ఇది మొత్తం ఎనర్జీ లెవెల్లో ట్రీట్ చేస్తుంది కాబట్టి దీనికి ఏ వేరే సైన్స్తో కూడా కాంట్రా ఇండికేషన్స్, రియాక్షన్స్ అనేవి ఉండవు. Absolutely safe. ఇంకా మీరు తినేసి ట్రీట్మెంట్కి వచ్చేస్తే సరిపోతుంది.
ఓకే.
మళ్ళీ ట్రీట్మెంట్ అయిపోయినా డైరెక్ట్ ఆఫీస్కి కూడా వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు. అండ్ ఆ నీడిల్స్ పెట్టిన తర్వాత హాయిగా కాసేపు రిలాక్స్డ్గా పడుకోవచ్చు కూడా నాకు తెలిసి.
వెళ్ళిపోవచ్చు. 100%.
Right. Thank you so much ma'am. Thank you.
Thank you.